అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దావోస్ పర్యటన కంప్లీట్ అయిపోయింది. శ్రీధర్ బాబు, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా మళ్ళీ తెలంగాణకు వచ్చేసినారు. ఇక నిన్నట్టుండి పేపర్లో మొత్తం ఆ యాడ్స్ వ్యవహారం అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కనబడుతున్నది. దాదాపు కొన్ని వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు వన్ ఇయర్ పాలనల మొత్తంలో యాడ్స్కే ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. రేవంత్ రెడ్డి ఒక గొప్ప వ్యక్తి, మొత్తం పెట్టుబడులు తీసుకొచ్చిండు, యాభై వేల కోట్లు, లక్ష కోట్లు, తెలంగాణను మొత్తం తీర్చిదిద్దుతాడు, మొత్తం హైదరాబాద్ డెవలప్ అయిపోతుంది, ఆ కంపెనీ ఈ కంపెనీ ఐసా తైసా అని చెప్పి మొత్తం పొట్టు పొట్టు పెట్టుబడుల వెల్లువ, పెట్టుబడుల వర్షం తెచ్చిండని చెప్పి అనేకమైనటువంటి పేపర్లలో హోర్డింగ్స్ వేయించుకున్నాడు, యాడ్స్ వేయించుకున్నాడు, టీవీ ఛానళ్లలో కింద స్క్రోలింగ్స్, టీవీ ఛానళ్లలో కూడా యాడ్స్, అనేక బ్రేకింగ్ న్యూస్లు, మొత్తం మారుమోగుతుంది కథ అంతా. సరే, రేవంత్ రెడ్డి మన హైదరాబాద్ కోసమే కష్టపడుతుండు, మన తెలంగాణ డెవలప్మెంట్ కోసమే అనేక విధాలుగా ఆయన కృషి చేస్తుండు, ఓకే, అంత బాగానే ఉన్నది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెక్రటేరియట్లో కొన్ని కొత్త రూల్స్ పెట్టిండు. ఆ కొత్త రూల్స్ ఏంటంటే, మనకి ఏదైనా బాధ ఉంటే, సమస్య ఉంటే మనం ఏం చేస్తాం, మంత్రులతో కాకపోతే, లేకపోతే ఎమ్మెల్యేలతో కాకపోతే, మంత్రులపైన ఎమ్మెల్యేల పైన ప్రభుత్వ అధికారులపైన నమ్మకం లేకపోతే మనం ముఖ్యమంత్రి కాడికి పోతాం. చాలా మేజర్ ప్రాబ్లం ఉంటే, చాలా ఇబ్బంది ఉంటే ఇక మన ముఖ్యమంత్రి అయితేనే దిక్కు, మనకు వేరే ఆప్షన్ లేదు, మన బాధ ముఖ్యమంత్రికే చెప్పుకోవాలి, ఇక మన ముఖ్యమంత్రి అయితేనే మన బాధను తీర్చే అవకాశం ఉంటుందని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ అన్న తీసుకుంటాం, లేకపోతే ముఖ్యమంత్రిని కలవడానికి నానా రకాల ప్రయత్నాలు చేస్తాం. అయితే రేవంత్ రెడ్డి సార్ ఎక్కువ ఎక్కడ ఉంటాడు? ఫస్ట్ సెక్రటేరియట్లో ఉంటాడు, లేకపోతే గాంధీ భవన్లో ఉంటాడు, లేకపోతే వాళ్ళ ఇంటికాడ ఉంటాడు. అయితే సెక్రటేరియట్లో రేవంత్ రెడ్డి సిక్స్త్ ఫ్లోర్లో ఉంటాడు. ఇప్పుడు గతంలో సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్లో ఉంటుండే, ఇప్పుడు సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయింది. సిక్స్త్ ఫ్లోర్లో సీఎం, సీఎంని కలవడానికి ఇప్పుడు ఛాన్స్ లేదు. ఎవరైనా పేద ప్రజలు వచ్చినా ఎవరికైనా ఇబ్బంది ఉన్నా కూడా సీఎం కలవడు. ఇక మొత్తం సిక్స్త్ ఫ్లోర్లో ఒక రూల్స్, కొత్త రూల్స్ పెట్టిరు, మొత్తం కొత్త గైడ్ లైన్స్ పెట్టారు. రేవంత్ రెడ్డిని కలవడానికి ఛాన్స్ లేదు, సిక్స్త్ ఫ్లోర్కి ఎవరు పోవద్దు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవ్వరు సిక్స్త్ ఫ్లోర్కి పోవద్దు. రేవంత్ రెడ్డికి మీరు ఏదైనా చెప్పాలంటే అధికారులకు చెప్పండి, అధికారులే రేవంత్ రెడ్డి గారికి చెప్తారు. అధికారులకు చెప్తే అధికారులే రేవంత్ రెడ్డికి చెప్తారు, అధికారులు మళ్ళీ రేవంత్ రెడ్డి ఏం చెప్తారో కూడా అధికారులు మళ్ళీ మంత్రులకు చెప్పాలి. అంటే మొత్తం కమ్యూనికేషన్ కట్టు. రేవంత్ రెడ్డితో మాట్లాడే అవకాశం లేదు, రేవంత్ రెడ్డిని కలిసే అవకాశం లేదు అనేది ఒక సపరేట్ జోన్ అన్నట్టుగా. మొత్తం సిక్స్త్ ఫ్లోర్ అంటే అదిగా రిస్ట్రిక్షన్ అన్నట్టుగా. సిక్స్త్ జోన్ అని అంటారు కదా, డేంజర్ జోన్ అంటారు కదా, డేంజర్ జోన్ లెక్క సిక్స్త్ ఫ్లోర్ అంటే ఇప్పుడు ఎవరు పోవద్దు అన్నట్టుగా. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిక్స్త్ ఫ్లోర్కి ఎవ్వరు పోవద్దని ఒక కొత్త రూలు. తర్వాత భట్టి విక్రమార్క ఆయన సెకండ్ ఫ్లోర్లో ఉంటాడు, సెకండ్ ఫ్లోర్లో ఆయన కూడా కొత్త రూల్ పెట్టుకున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరిని కలవనప్పుడు నేను డిప్యూటీ ముఖ్యమంత్రిగా నేను ఎందుకు కలవాలి, ఆయన కూడా ఏదో చేపించిండట, ఏదో చెక్క లెక్క ఏదో చేపిస్తారు కదా, డోర్ లెక్క సంథింగ్, ఆయన కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టుకున్నాడు, నన్ను కూడా ఎవరు కలవద్దు అంటే ఇక ముఖ్యమంత్రిని కలవద్దు, డిప్యూటీ ముఖ్యమంత్రిని కలవద్దు అన్నట్టు ఇక సెక్రటరీ పోతే మరి ఎవరిని కలవాలి? మంత్రులను కలవాలి, ఎమ్మెల్యేలను కలవాలి, ఎంపీలను కలవాలి, ఎమ్మెల్సీలను కలవాలి. మళ్ళీ వీళ్ళు కూడా ఎప్పుడు పడితే అప్పుడు రేవంత్ రెడ్డిని, భట్టి విక్రమార్కని కలిసేటటువంటి ఛాన్స్ ఉండయి. కొన్ని టైమింగ్స్ ఉంటాయి, ఒక గంట తర్వాతనో రెండు గంటల తర్వాతనో ఎప్పుడో బ్రేక్ టైం ఉన్నప్పుడే పోయి కలవాలి, ఊకూకే కలవడానికి అవకాశం ఉండదు. మళ్ళీ ఒకవేళ సిక్స్త్ ఫ్లోర్కి పోవడానికి ఛాన్స్ లేకపోతే రేవంత్ రెడ్డి కింది ఫ్లోర్కి వస్తాడు, ఏదైనా మీటింగ్ హాలో ఏదో ఒకటి ఉంటుంది కదా అక్కడికి వస్తాడు. అప్పుడు వీళ్ళు అధికారులు పోవాలి, లేకపోతే ప్రజాప్రతినిధులు పోయి కలవాలి. ఈ కొత్త రూల్ ఎందుకు పెట్టుకున్నాడు?
ఈ కొత్త రూల్స్ పెట్టుకోవడానికి గల కారణం ఏంటంటే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు, ప్రభుత్వం తీసుకోబోయేటటువంటి కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలు అన్ని బయట లీక్ అవుతుందట. అంటే రేవంత్ రెడ్డి టీంలో కొంతమంది కేసీఆర్కి సంబంధించిన, కేటీఆర్కి సంబంధించి, బీఆర్ఎస్ బీజేపీలకు సంబంధించిన కోవర్టులు ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పటి నుండి కాదు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేకమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చినాయి. రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రోటోకాల్ టీంలో కూడా కొంతమంది కేసీఆర్కి సంబంధించినటువంటి బ్యాచ్ ఉంది, కేసీఆర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి ప్రోటోకాల్లో కూడా రేవంత్ రెడ్డి చాలా మంది పోలీసులను చేంజ్ చేసిందని, ఇంటెలిజెన్స్లో కూడా చాలా మంది కేసీఆర్కి సంబంధించినటువంటి బ్యాచ్ ఉంది, బీజేపీకి సంబంధించిన బ్యాచ్ ఉంది. సో ఇక్కడ నుండి అక్కడికి ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు. కొంతమంది ఆ తొత్తులాగా పనిచేసేటటువంటి వ్యక్తులను వాళ్ళని తీసేయాలనేటటువంటి ఆలోచనతో చాలా మందిని మార్చేసిర్రు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. అయితే ఇప్పుడు కూడా సేమ్ రేవంత్ రెడ్డి రేపు తీసుకోపోయేటటువంటి డిసిషన్ ఈ రోజు డిస్కషన్ చేసుకుంటారు కదా, రేపు మనం ఈ కార్యక్రమం చేయాలని చెప్పి రేపు పెట్టుకోబోయేటటువంటి ప్రోగ్రామ్ కూడా ఈ రోజు కేసీఆర్కి తెలుస్తుందట. రేపు తీసుకోపోయేటటువంటి డిసిషన్ కూడా ఈ రోజు బీజేపీ వాళ్ళకి తెలుస్తుందట. అంటే తెలుస్తుందంటే రేవంత్ రెడ్డి టీంలో ఎవరో కోవర్టులు ఉన్నారు, రేవంత్ రెడ్డి టీంలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రతిపక్షం వాళ్ళకి అందిస్తుర్రు. అంటే అధికార పార్టీ తీసుకోపోయేటటువంటి నిర్ణయాలను ప్రతిపక్షం అడ్డుకుంటుంది, అధికార పార్టీ చేయబోయేటటువంటి కార్యక్రమాలను ప్రతిపక్షం పసిగట్టి అడ్డుకుంటుంది. ఎట్లా పసిగడతారు? కేసీఆర్ ఏమైనా జాతకాలు చెప్తారా? లేకపోతే కేసీఆర్ ఏమైనా చేయి చూసి రేవంత్ రెడ్డి రేపు ఏం చేస్తారు ఏందని చూస్తాడా? ఇట్లా కాదు కదా. లేకపోతే రేవంత్ రెడ్డి మొహం చూసుకుంటే కేసీఆర్ రేవంత్ రెడ్డి రేపు ఏం చేస్తారు ఏందనేటటువంటి వ్యవహారం ఉండదు కదా. దీని వెనకాల ఏముంటది? ఎవరో రేవంత్ రెడ్డి టీంలో ఉన్నటువంటి వ్యక్తులు కేసీఆర్కో బీజేపీలకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అప్పుడు తెలుస్తుంది కదా, ఉత్తుత్తగానే తెలిసేటటువంటి అవకాశం ఉండదు కదా. కాబట్టి రేవంత్ రెడ్డి డిసిషన్స్ ఎట్టి పరిస్థితులు బయటికి పోవద్దు, ప్రభుత్వం తీసుకుపోయేటటువంటి నిర్ణయాలు మన దగ్గరనే ఉండాలి, ఎక్కడ బయట లీక్ కావద్దు. అన్ని లీక్ అవుతుంది కాబట్టి మనం కొంత చేంజ్ కావాలి. చేంజ్ కావాలంటే సిక్స్త్ ఫ్లోర్లో కీలకమైనటువంటి వ్యక్తులతో డిస్కషన్, మళ్ళీ ఎవరితో ఎవరితో పడితే వాళ్ళతో కాదు, కీలకమైనటువంటి వ్యక్తులు, కీరోల్ పాత్ర పోషించేటటువంటి వ్యక్తులతోటే రేవంత్ రెడ్డి డిసిషన్స్ తీసుకోబోతున్నాడు, మాట్లాడబోతున్నాడనే వినబడుతున్న చర్చ. ఇప్పుడు ఎవరైనా కూడా సామాన్యులు ఎవరైనా రేవంత్ రెడ్డిని కలవచ్చు, సామాన్యులు రేవంత్ రెడ్డితో మాట్లాడవచ్చు అని చెప్పి గతంలో చెప్పారు. కానీ ఇవన్నీ లేవు ఇప్పుడు. ఇప్పుడు ఏమనంటే కోవర్టులు ఉన్నారు కాబట్టి ఇదంతా చేస్తున్నాం, మేము తీసుకుపోయే నిర్ణయాలకు అడ్డుపడుతున్నారు, ప్రతిపక్షములు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మేము ఈ డిసిషన్ తీసుకుంటున్నామని చెప్తున్నారు. మరి దీని వెనకాల అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఏది రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత బాగా వచ్చింది, రేవంత్ రెడ్డి ఎవరితో మాట్లాడలేకపోతున్నారు, ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేస్తున్నారు. ఏమని, సార్ మా కాన్స్టిట్యున్సీకి ఇప్పటిదాకా ఓ వంద కోట్లు యాభై కోట్లు మాకు మంజూరు చేస్తారు అనుకున్నాం, మా కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయాలి, వన్ ఇయర్ అయింది, పబ్లిక్ అందరూ మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, అడుగుతుర్రు, సార్ మీరు స్కూల్ కట్టిస్తా అన్నారు, కాలేజ్ కట్టిస్తా అన్నారు, రోడ్ వేపిస్తా అన్నారు, ట్యాంక్ కట్టిస్తా అన్నారు, ఏదేదో చెప్పారు, మా ఊరికి ఇప్పటిదాకా ఏం రాలేదు సార్, ఏదైనా చేయర్రు అని చెప్పి జనం వచ్చి నన్ను అడుగుతుర్రు, ఏం చేయాలో అర్థమైతలేదు సార్, దయచేసి మాకు ఒక వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేయమని చెప్పి ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డిని అడిగే పరిస్థితి, రేవంత్ రెడ్డిని మాట్లాడే పరిస్థితి. ఇక ఎమ్మెల్యేల తాకిడి, మంత్రుల తాకిడి, ఎమ్మెల్సీల తాకిడి రేవంత్ రెడ్డి సార్ తట్టుకోలేకపోతున్నాడు. తట్టుకోలేకనే ఇక వీళ్ళతో మనం మాట్లాడుతూ ఫ్రీగా ఉండాలి, ఇక వీళ్ళతో మాట్లాడితే టార్చర్ అవుతుంది, మనం మనతో అయితలేదు అనేటటువంటి ఆలోచనతోటే అన్నిటికీ దూరం అయిదాం, అన్నిటి కొంత దూరం ఉందాం, అంతా సెట్ అయిన తర్వాత మళ్ళీ రంగంలోకి దిగుదామనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయిండు. సిక్స్త్ ఫ్లోర్లో రిస్ట్రిక్షన్స్ పెట్టుకున్నాడు, ఎవరిని కలవద్దు, నా దగ్గరికి ఎవరు రావద్దు, మీరు ఏదైనా మాట్లాడాలంటే ఫ్రీ టైం ఉంటుంది అప్పుడు మాట్లాడాలి, అప్పటిదాకా నన్ను డిస్టర్బ్ చేయొద్దు అనేది రేవంత్ రెడ్డి వ్యవహారం అనేది వినబడుతున్న చర్చ. సోషల్ మీడియాలో చాలా వీడియోస్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి రేవంత్ రెడ్డి సెక్రటేరియట్ కొత్త రూల్స్ గురించి. సిక్స్త్ ఫ్లోర్కి పోయింది, ఆ సిక్స్త్ ఫ్లోర్లో రేవంత్ రెడ్డి ఎవరిని కలవడు, రిస్ట్రిక్షన్స్ పెట్టిరని, ప్రభుత్వ అధికారులు కూడా రేవంత్ రెడ్డి కలవడియడానికి అంత అవకాశం లేదని కూడా. ఎందుకంటే రేవంత్ రెడ్డి పైన ఎవరో అంటే రేవంత్ రెడ్డికి ఏదో డేంజర్ జోన్ ఉన్నది, రేవంత్ రెడ్డికి ఏదో ఇబ్బంది ఉంది, ఆ రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెడదామని చూస్తున్నారు కొంతమంది అని కూడా కొంత చర్చలు నడుస్తున్నాయి. ఇది నిజమో కాదో మనకు తెలియదు, కానీ కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ప్రోటోకాల్ వెహికల్స్లో కూడా చాలా లోపాలు జరిగినాయి. ఇది రేవంత్ రెడ్డి వైట్ కార్లో పోతుండు, రేవంత్ రెడ్డి బ్లాక్ కార్లో పోతుండు అని చెప్పి ప్రోటోకాల్ వెహికల్స్ అన్ని వైట్ ఉంటుండే గతంలో, మీరు చూసి ఉంటారు. ఇనోవా కార్లన్నీ వైట్, పైలట్ వెహికల్స్ అన్ని, రేవంత్ రెడ్డి మాత్రమే బ్లాక్ ఉంటుండే, ల్యాండ్ క్రూజర్. అయితే రేవంత్ రెడ్డి బ్లాక్ కారు పైన ఎవరైనా ఏదైనా అటాక్ చేస్తారేమో, ఇబ్బంది పెడతారేమో అని చెప్పి రేవంత్ రెడ్డి బ్లాక్ కార్తో పాటు ప్రోటోకాల్ వెహికల్స్ కూడా బ్లాక్ కలర్ లేపించారు అన్ని. అంటే ప్రోటోకాల్ కూడా అంత కట్టుదిట్టంగా పెట్టేటటువంటి కార్యక్రమాలు చేశారు. ఇదే రేవంత్ రెడ్డి టీంలో చాలా మంది కేసీఆర్ కోవట్లు ఉన్నారు, గతంలో కేసీఆర్ తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళందరూ కేసీఆర్ కు కోవట్లు లెక్క మారిర్రు. కేసీఆర్ ఏది చెప్తా ప్రభుత్వ అధికారులు అది వింటుర్రు, రేవంత్ రెడ్డికి ఇక్కడ జరిగేదంతా అక్కడ చెప్తున్నారు, అక్కడ జరిగేదంతా ఇక్కడ కొంతమంది చెప్తున్నారు అనేది కొంత వినబడుతున్న చర్చ. చాలా మంది రేవంత్ రెడ్డి దగ్గర పనిచేసేటటువంటి ఎవరైతే అనుమానం ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారో, అంటే రేవంత్ రెడ్డి గారికి కొంతమంది పైన అనుమానాలు ఉంటాయి కదా, ఆయన ఆయన అని చెప్పి కొంత తెలుస్తుంది కదా రేవంత్ రెడ్డి టీంలో ఉన్నటువంటి వ్యక్తులకు. ఎందుకంటే మీరు చూడు, ఇంటెలిజెన్స్ ఎక్కడ కూడా చక్కగా పనిచేస్తలేదు. మీరు చిన్ని ఎమ్మెల్యేల పైన కోడిగుడ్లతో కొట్టుడు, దాడులు చేసుడు, ఎమ్మెల్యేలను ఇబ్బంది పెట్టుడు, ఇవన్నీ జరుగుతున్నాయంటే మామూలు విషయమా? అంటే ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తున్నట్టు, ఇంటెలిజెన్స్ ఎక్కడ ఎక్కడికి పోతున్నట్టు? అంటే చాలా లోపాలు ఉన్నాయి ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో. సెక్రటేరియట్ సడన్గా రావడం, సెక్రటేరియట్ సడన్గా వచ్చి ముట్టడి చేయడం, లేకపోతే సెక్రటేరియట్ ముందు కూర్చొని ధర్నాలు చేయడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి ఒక క్లారిటీకి అయితే వచ్చినట్టు. మరి ఎందుకో ఏందో మన కారణాలు తెలియదు, కానీ రేవంత్ రెడ్డి సార్ మరి కారణాలు ఏముంటాయి? వ్యతిరేకత వచ్చింది, ఆగమాగం అవుతుంది, ఎమ్మెల్యేలు కూడా అడుగుతున్నారు, పైసలు అడుగుతున్నారు, ఎమ్మెల్యేలు డైరెక్ట్ కలిసి ముఖం మీదనే అడుగుతున్నారు, ఇవన్నీ తట్టుకోలేకపోతుండే మనకు తెలియదు. అదంతా పక్కన పెడితే రిస్ట్రిక్షన్స్ అయితే వచ్చినాయి, ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి, కొత్త రూల్స్ పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి సార్. నేను సిక్స్త్ ఫ్లోర్లో ఉంటా, నన్ను ఎవరు కలవద్దు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని కలవాలంటే ఇక అన్ని దాటుకుంటూ పోవాలి, ఇక ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు అంత. ఎందుకండి సెక్రటేరియట్కి మనలాంటి సామాన్యులు పోవాలంటే ఫస్ట్ మెయిన్ గేట్ కాడికి పోయి పర్మిషన్ తీసుకోవాలి. మెయిన్ గేట్ పర్మిషన్ దాటిన తర్వాత కొంచెం ఇంకా ముందుకు పోతే ముందుగా ముందు కూడా ఒక పర్మిషన్ తీసుకోవాలి. కిందనే కిందనే సెక్యూరిటీ అడ్డుకుంటారు పైకి పోనీకి, పోయి పైకి పోనీకి కూడా ఉండదు సెక్రటేరియట్ లోపలికి. మళ్ళీ పైకి పోనీకి అక్కడ సెక్యూరిటీ ఉంటారు, చెక్ చేస్తారు, ఎట్లా పోతురు, ఎందుకు పోతురు, దేనికోసం పోతురు, అక్కడ రిస్ట్రిక్షన్. పోనీ లోపడి పోయి తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూద్దాం, లోపడి ఉన్నటువంటి సెక్రటేరియట్ అందాలను చూద్దాం, లోపడి ఉన్నటువంటి సెక్రటరీ అసలు ఎట్లా కట్టిర్రు, ఏం కథ, ఎన్ని కోట్లు, ఏడు వందల కోట్లు ఎనిమిది వందల కోట్లు పెట్టి కట్టిర్రు, పద్నాలుగు వందల కోట్ల దాకా పోయింది సెక్రటేరియట్ వ్యవహారం అంతా, ఎంత మంచిగా కట్టిరో చూద్దాం, మరి పాలరాయితో కట్టిరా లేకపోతే మొత్తం ఏదది మార్బుల్స్, పెద్ద పెద్ద మార్బుల్స్ పెట్టిరా ఏందనే చూద్దామంటే పోనీయర్. అసలు రిస్ట్రిక్షన్స్ మొత్తం సెక్రటేరియట్లో పోనీకి పర్మిషనే ఉండదు. మరి అలాంటి అసలు పర్మిషనే లేదంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని కలవడానికి మొత్తమే పర్మిషన్ లేదంట.
ఆయన క్యాంప్ అంటే ఆయనకు సంబంధించిన ఆఫీస్ దాకా పోవద్దు. ఇప్పుడు రేవంత్ రెడ్డి రూమ్లోకి పోవడానికి ఎంట్రీ లేదు, సిక్స్త్ ఫ్లోర్కి NO Entry. అనేకమైనటువంటి కారణాలు ఉండొచ్చు, మనం దానికి ఏం చెప్పలేము. సరే అది ప్రోటోకాల్ లోపమా, లేకపోతే ప్రోటోకాల్ గట్టిగా ఉండాలి, రేవంత్ రెడ్డికి ఏమైనా ఇబ్బంది ఉంది, ఆపద ఉంది అనేటటువంటి వ్యవహారంలో సిక్స్త్ ఫ్లోర్కి చేంజ్ చేసి రేవంత్ రెడ్డి ఎవరిని కలవద్దని చెప్పిర్రా, లేకపోతే రేవంత్ రెడ్డి సారే వద్దని చెప్పిండా, లేకపోతే ఈ పబ్లిక్ తాకిడి తట్టుకోలేక, ఎమ్మెల్యేల తాకిడి తట్టుకోలేక, వ్యతిరేకత తట్టుకోలేక వద్దనుకున్నాడా, లేకపోతే ఎవరైనా రేవంత్ రెడ్డి టీంలో ఎవరైనా అజాత శక్తులు ఉన్నారా, లేకపోతే రేవంత్ రెడ్డి టీంలో కేసీఆర్ కోవట్లు వాళ్ళు వీళ్ళు ఎవరన్నా ఇక్కడ జరిగేదంతా అక్కడ చెప్తుర్రా, సో ఈ వీళ్ళందరినీ తీసేయాలనేటటువంటి ఆలోచనతో పైకి పోయిండా, అంటే సిక్స్త్ ఫ్లోర్కి పోయిండా ఏందనేది జరుగుతలేదు. ఇవంతా తెలియదు తెలియనటువంటి అంశం. కానీ మొత్తానికైతే క్లారిటీ వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రిస్ట్రిక్షన్స్ పెట్టిండు, సిక్స్త్ ఫ్లోర్కి నో అలో, ఎవరికి ఎంట్రీ లేదు. రేవంత్ రెడ్డి అలో లేదు అంటుండే కాబట్టి భట్టి విక్రమార్క అన్న కూడా థర్డ్ ఫ్లోర్కి ఎవరికి అలో లేదు. ఎవరన్నా నన్ను కలవాలంటే ఫస్ట్ వాళ్ళు పర్మిషన్ తీసుకోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. రేవంత్ రెడ్డి గారికి కూడా అంతే. రేవంత్ రెడ్డి గారికి సిక్స్త్ ఫ్లోర్కి పోవాలంటే కిందనే మొత్తం పర్మిషన్స్ తీసుకోవాలి. ఆయన సిక్స్త్ ఫ్లోర్లో కలవాలంటే అపాయింట్మెంటు, ఏ టైంకి కలుస్తాడు ఏందనేది మొత్తం అన్నీ తీసుకున్నాకనే సిక్స్త్ ఫ్లోర్కి పోవాలన్నట. ఏందో మరి నాకైతే గమ్మత్ అనిపిస్తుంది. అధికారంలోకి రాకంటే ముందేమో నన్ను డైరెక్ట్ వచ్చి ప్రజాభవన్లో కలవచ్చు, మీరు మంగళవారం ఫ్రీగా ఉంటా, నేను మళ్ళా శనివారం ఫ్రీగా ఉంటా, ఈ రెండు వారాలలో మీరు ఎప్పుడన్నా రావచ్చు, వచ్చి నన్ను కలవచ్చు, నేను అందరు బాధలు పట్టించుకుంటా, అందరితో మాట్లాడతాను అప్పుడు చెప్పింది. ఇప్పుడేమో సెక్రటరీ కలవనీకే లేదట, అసలు ఆయన కలవనీకే లేదు. ఇప్పుడు జనం సామాన్య ప్రజలు పోతే రేవంత్ రెడ్డి కలిసే పరిస్థితి ఉండదు. మన పల్లెటూర్లలో మీరు చూడు, మన పల్లెటూర్ల ఇదే కొడంగల్ కాన్స్టిట్యున్సీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి గురించి కొంచెం కొట్లాడిన వాళ్ళు, రేవంత్ రెడ్డి అంటే మాకు ఇష్టం అన్నోళ్ళు, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని భుజాల మీద మోసుకున్న వాళ్ళు, రేవంత్ రెడ్డి జెండాలు మోసిన వాళ్ళు కొంతమంది లీడర్లు ఉంటారు. ఆ లీడర్లు ఏం చెప్తారు పల్లెటూరులో, ఏం మా రేవంత్ అన్నను కలవాలి, మా రేవంత్ అన్న అంటే ఇష్టం, ప్రాణం, మా అన్నను కలవాలని చెప్పి పది మందిని వేసుకొని వస్తారు. ఓ పది మంది సెక్రటేరియట్లో పోయి రేవంత్ రెడ్డిని కలుద్దాము, రేవంత్ అన్నని మనం ఇట్లా హగ్ చేసుకోవాలి, రేవంత్ అన్నతో ఒక ఫోటో దిగాలని చాలా మంది అనుకుంటారు. ఫోటోలు ఎక్కడి, ఫస్ట్ కలుసుడే ఆప్షన్ లేదు కదా, కలిసే రిస్ట్రిక్షన్స్ పెట్టిండు మొత్తం. ఇప్పుడు జనం కూడా అంతే, ఎవరికైనా సామాన్య ప్రజలు, ఎవరికైనా బాధ ఉన్నటువంటి ప్రజలు కూడా రేవంత్ రెడ్డిని కలవాలంటే ఛాన్స్ లేదు, ముఖ్యమంత్రి కలిసే పరిస్థితే లేదు. Sixth floor not allow, allow లేదు. అదొక ఏమంటారు, ఇక ఒక జోన్ ఏరియా, అదంతా ఒక ఎల్లో జోను, ఆరెంజ్ జోను, మీరు ఏ జోన్ అన్నా పెట్టుకోరు, ఒక జోన్ ఏరియా, ఆయన కలవద్దు ఎట్టుగా. మరి ఎందుకు కలవద్దు అనేది ఇప్పటిదాకా అర్థమైతలేదు. సో మొత్తానికైతే సిక్స్త్ ఫ్లోర్ కలవలేదు, భట్టి విక్రమార్క సెకండ్ ఫ్లోర్ కూడా అలో లేదు అనేది వినబడుతున్నటువంటి చర్చ. సెకండ్ థర్డ్ అనుకుంటా, సెకండ్ అనుకుంటా, సెకండే అనుకుంటా, సెకండ్ ఫ్లోరు. ఇక వీళ్ళైతే సెక్రటేరియట్లో కొత్త రూల్స్ అయితే వచ్చినాయి, మరి చూడాలి మరి దేనికి ఏందనేది మనకైతే పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు. కానీ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిక్స్త్ ఫ్లోర్కి అలో లేదు, ఆయన సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయిండు. ఆయన థర్డ్ ఫ్లోర్లోనో ఫోర్త్ ఫ్లోర్లోనో ఉంటుండే, మొత్తం సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయిండు. ఇక మంత్రులను కూడా కలిసేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఫ్రీ టైం దొరికినప్పుడు సిక్స్త్ ఫ్లోర్ నుండి ఆయన కిందికి దిగిన తర్వాత కింద డిస్కస్ చేసేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు. మరి దానికి టైమింగ్స్ కూడా పెట్టుకుర్రట. మరి అది ఏందో మరి ఇక ప్రోటోకాల్ ఎందుకు అట్లా ఇచ్చిర్రు ఏంది, మరి నిజంగానే కోవట్లు ఉన్నారా లేకపోతే ఇంకా రేవంత్ రెడ్డి గారికి ఏమైనా ఇబ్బంది ఉందో తెలియదు. కానీ ఇదైతే ఒక చర్చ, చూద్దాం మరి ఏం జరగబోతుంది, మరి అసలు ఏందనేది రెండు మూడు రోజుల్లో క్లారిటీ అయితే వస్తుంది.